హాయ్ అండి, welcome to Lakshmi's kitchen. ఈరోజు మనం మునక్కాయ దోసకాయ టమాటా కర్రీ తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని బాగా వేగనివ్వాలి. పచ్చిశనగపప్పు కూడా వేసుకొని కొంచెం కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలి. ఇందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా వేగనిచ్చాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇప్పుడు వేగిపోయిందండి. మునక్కాయలు వేసి ఆయిల్లో కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇవి మగ్గాక దోసకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం మగ్గనివ్వాలి. నేను ఒక 2 మునక్కాయలు వేసుకున్నాను. అలాగే టమాటాలండి, ఇవి నాటు టమాటాలు, పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇవి కూడా వేసేసి ఒక స్పూన్ సాల్ట్ వేసి కొంచెం పసుపు వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఇదంతా కలిపేసి మగ్గనిచ్చేయాలి. ఇందులో ఎసరు వేయాల్సిన అవసరం ఏం లేదండి. దోసకాయ ముక్కలు టమాటాలతో మగ్గిపోయిద్ది. ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అంతే అండి, చాలా బాగుంటుంది ఈ కూర. మీరు కూడా ట్రై చేయండి friends. Thank you for watching. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.